పశ్చిమ గోదావరి జిల్లా Achanta గ్రామంలో కచేరీ సెంటర్ వద్ద అన్నా క్యాంటీన్ కు స్థానిక MLA Pithani Satyanarayana శంకుస్థాపన చేశారు. ఇక ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ పేదవాడి ఆకలి తీర్చేందుకే Anna Canteen ఏర్పాటు చేస్తున్నామని, 2014 సంవత్సరంలో రాష్ట్ర వ్యాప్తంగా 123 అన్నా క్యాంటీన్లను ప్రారంభించామని, 2024లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మరో 63 ప్రారంభించామని తెలిపారు. కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో 175 నియోజకవర్గాల్లో అన్నా క్యాంటీన్లను ప్రారంభించే దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తుందని పితాని అన్నారు.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 2014-19 నుంచి ప్రారంభమైన Anna Canteen తిరిగి ప్రారంభమయ్యాయి. ఈనాడు దాంట్లో భాగంగానే ఆనాడు Achanta నియోజకవర్గాన్ని తిరుమల శంకుస్థాపన చేసాం, శాంక్షన్ అయిపోయింది. ఈనాడు నియోజకవర్గ హెడ్ క్వార్టర్గా ఈనాడు ఆచంటలో 60 లక్షలతోటి ఈనాడు Anna Canteen శంకుస్థాపనతో ప్రారంభమవుతుంది. ఆగస్టు 15 కల్లా ఈ క్యాంటీన్ రాష్ట్రంలో 187 క్యాంటీన్గా 126 ఉంటాయి. ఇంకొక 60 కొత్తగా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 2024 జూన్ 12వ తారీఖున కొత్త ప్రభుత్వం ఏర్పడింది. సంవత్సర కాలం అయిన తర్వాత ఈనాడు ఈ కార్యక్రమాలు కూడా కొనసాగుతున్నాయి. అభివృద్ధి సంక్షేమం అనే ప్రధాన భూమికతో ఈనాడు ప్రభుత్వం ఎన్నికల హామీయే కాకుండా ఏదైతే కక్షపూరితమైన వాతావరణ రాజకీయాల్లో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండి అరాచక రాజకీయాలు చేస్తూ Anna Canteen లాంటి పేదవాడికి భోజనం పెట్టే పథకాన్ని కూడా ఓర్చుకోలేక కూలగొట్టిన ప్రదేశాలు ఉన్నాయి. Anna Canteen భోజనం పెడుతున్న.